Hi friends, welcome to our Sri channel. నా ఛానల్ని మీరు మొదటిసారి చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ప్లేలిస్ట్లో స్టార్టింగ్ నుంచి ఉన్నాయి, అవి కూడా చూడండి. ఇక స్టోరీలోకి వెళ్దాం. అబ్బా ఏం లేదు సీతమ్మ అంది వేద. మరి ఇవి అని అనగానే, చెప్పవే చెక్క ముక్కల అలా నిలువు కుట్లేసుకుని చూస్తున్నావు నన్ను అని అన్నారు సీతామహాలక్ష్మి గారు. చేతులు పిసుక్కుంటూ అంటే సీతాలు మరీ అని అంటుంటే, నువ్వు అంతలా సాగదీసి చెప్పాలా? చెప్పే ముక్క ఏదో త్వరగా చెప్పు, నన్ను కంగారు పెట్టకు అని అసలే కంగారులో ఉన్న మరింత కంగారుని మిక్స్ చేసి అన్నారు మహాలక్ష్మి గారు. ఇంతలో వేద ఇరికించేశాడు నన్ను బీస్ట్ అని. అలా ఏం తెలియనట్టు అడగకు సీతాలు అని అంది వేద సిగ్గుపడుతూ. అంటే అంటే ఏదో అర్థమే అర్థమైనట్టు నెత్తి మీద రెండు ముట్టి పూజ అయ్యేంత వరకన్నా కాస్త దూరంగా ఉండండి అని అన్నారు మహాలక్ష్మి గారు. సరే అమ్మా, అలాగే ఉన్నాం, నువ్వు ఏం కంగారు పడకు అని అంది వేద. ఎందుకో వేదాకి వాళ్ళిద్దరి మధ్య జరిగింది చెప్పాల్సిన నీడ్ లేదనిపించింది ఆమెకి. ఆ మెమొరబుల్ డే అందంగా మలిచిన తీయని జ్ఞాపకంలా వాళ్ళ మనసు లోతుల్లో నిలిచిపోయింది. దానికి ఎంత సొంత అమ్మైనా సరే వాళ్ళ పర్సనల్ వాళ్ళలోనే ఉండాలని అనుకుంటుంది ఆమె. ఇక మహాలక్ష్మి గారు వేద రెస్ట్ తీసుకుంటుంది అని బయటికి వెళ్ళిపోతే వేద మొత్తంగా సిద్ధార్థ రెడ్డి గురించి ఆలోచనల్లో మునిగిపోయింది పూర్తిగా. కానీ ఆమె మెడవంపుల్లో వచ్చిన వెచ్చని ఊపిరి తగులుతుంటే పడుకునే కాస్త తల వెనక్కి తిరిపి నార్మల్గా చూసింది వేద సిద్ధార్థ రెడ్డిని. చూడండి, మనకి ఇప్పుడే పెళ్ళయింది, ఇలా మీరు అందరు చూసేలా ఇక్కడికి వస్తుంటే చూసే వాళ్ళ కళ్ళకి బాగోదు, వెళ్ళిపోండి అని అంది వేద సిద్ధార్థ రెడ్డితో. నేను వచ్చింది నా తింగర పిల్లం దగ్గరికే, వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళిందే లేదు, నోరు మూసుకో అని చెప్తూ వేద నడుము చుట్టూ చెయ్యేసి దగ్గరికి లాక్కుంటూ వీపు మీద తల ఆనిస్తూ, నీకు అసలు నేనంటే బొత్తిగా భయం పోయిందే, ఎప్పుడు నేనొస్తే కంగారు పడిపోయి అరచేతిలో చెమటలు పట్టించుకునే దానివి, ఇప్పుడు ఏంటే అంత ధైర్యం అంటూ వీపు మీద తన పళ్ళతో చిన్నగా కొరికాడు సిద్ధార్థ రెడ్డి వేదాని. మీరే నా ధైర్యం, చెప్పింది నిజమే అయినా ఇంకొకరిని నన్ను అసలు మీరు తాకనిస్తారా? అసలు అవకాశం ఇంకెవరికైనా ఇస్తారా? లేదుగా అంటూ కన్ను కొట్టింది వేద సిద్ధార్థ రెడ్డికి.
దాంతో సిద్ధార్థ్ రెడ్డి తల విదిలించి, భూమి గుండ్రంగా ఉందని తెలుసు కానీ నీలో ఈ ధైర్యం చిలిపితనం ఉందని ఇప్పుడిప్పుడే తెలుస్తుంది. ఇప్పటి నుంచి ఎక్కడ దాచేశావు అంటూ అడుగుతున్న సిద్ధార్థ్ రెడ్డి టైర్డ్ అయిపోయిన అతన్ని ముఖాన్ని చూస్తూ పడుకోండి అని అంది వేద. లేదు, అర్జెంటుగా గేమ్స్ మొదలు పెట్టాలి అంటూ వేద ఫింగర్స్ని తన నోట్లోకి తీసుకుని కసక్కున కొరికేశాడు సిద్ధార్థ్ రెడ్డి. దాంతో నొప్పికి చిన్నగా అరిచి, అసలు మీకు ఈ కొరికే అలవాటు ఏంటండి, ఎంత నొప్పిగా ఉంటుందో తెలుసా మీకు అసలు కనీసం అని అంది వేద. అయితే ఈసారి సిద్ధార్థ్ రెడ్డి నన్ను బయట చేయి, నేను ఆ ఎక్స్పీరియన్స్ చేస్తాను అని అన్నాడు. అసలు మీతో మాట్లాడుతున్నాను చూసారా, నన్ను నేను అనుకోవాలి మూతి ముడుచుకుంటూ అంది వేద సిద్ధార్థ్ రెడ్డితో. ఆ తర్వాత ఆటోమేటిక్గా బ్లడ్ అనే పదార్థం బయటికి సక్సెస్ఫుల్గా రప్పించాడు సిద్ధార్థ్ రెడ్డి. అందుకే ఇలా మూతి తిప్పేసి నన్ను టెంప్టింగ్ చేయొద్దు అని అన్నాడు సిద్ధార్థ్ రెడ్డి. మీరు రావణ్ బీస్ట్, జాలీదయ లేని మాస్టర్ అని తిట్టుకుంటూ వస్తున్న బ్లడ్ని ఫింగర్తో అద్ది చూసుకుని ఏడ్చే ప్రోగ్రాం పెట్టేసింది వేద. మీ వల్ల అమ్మ నన్ను అనుమానం అనే పెనుభూతంలో ఇబ్బంది పెట్టేసింది ఇందాక ఇంతకు మునుపు మీరు చేసిన పనికి అని అంది వేద సిద్ధార్థ్ రెడ్డితో చిన్నగా నవ్వుతూ. దాంతో సిద్ధార్థ్ రెడ్డి ఏడ్చి చావకు, ఇంతకు మించి ఇంకేం చేయనులే అని వేదాన్ని దగ్గరికి లాక్కుని టైట్నెస్తో కళ్ళు మూసుకున్నాడు అతడు. ఒక్క నిమిషం పడుకోకండి, బెడ్షీట్ని కప్పుతాను, చలుస్తుంది మీకు అంది వేద. నో, పడుకో నువ్వు అని అన్నాడు సిద్ధార్థ్ రెడ్డి వేదతో. అందుకే మిమ్మల్ని నేను ప్రతిసారు ప్రతిసారి బీస్ట్ అంటాను తెలుసా అని అనగానే బీస్ట్ అని అయోమయంగా చూశాడు సిద్ధార్థ్ రెడ్డి. హా అని వేద అనగానే ఓకే then బెడ్ని చూపిస్తూ దాన్ని tomorrow on the night I will show you, నువ్వు అన్నదానికి ఖచ్చితంగా చేస్తాను, బీ ప్రిపేర్ అన్నాడు సిద్ధార్థ్ రెడ్డి. ఇంతలో వేద భయపడుతూ, ఇదిగో ఇలా అని నన్ను భయపెట్టొద్దు మీరు, బెడ్షీట్ వద్దు అంటున్నానంటే అర్థం చేసుకోవాలి, బ్రెయిన్లెస్ ఫెలో అని అన్నాడు వేద సిద్ధార్థ్ రెడ్డిని.
మూడు మూతి మూడు తిప్పులు తిప్పింది వేద సిద్ధార్థ్ రెడ్డి ముందు. అంతే, నెక్స్ట్ మినిట్ ఇంకోసారి కెవ్వుమని అరిచింది వేద. కానీ ఈసారి ఎప్పట్లా అరుపుని బయటికి రానివ్వకుండా తన పెదవులతోనే నొక్కిపెట్టిన సిద్ధార్థ్ రెడ్డి వేదాన్ని తన కౌగిట్లోకి లాక్కున్నాడు అతడు. నైట్ అయ్యేంతవరకు నువ్వు నేను ఇలానే ఒకరి కౌగిల్లో ఒకరు కలిసి పడుకుందాం అనగానే ఉలిక్కిపడి చూసింది వేద సిద్ధార్థ్ రెడ్డిని. వెంటనే వేద ముఖంలో మారిన ఎక్స్ప్రెషన్స్కి ఏం ఉండలేవా అని కవ్విస్తూ అడిగాడు సిద్ధార్థ్ రెడ్డి. తలని అడ్డంగా నిలువుగా ఊపేస్తుంటే చేత్తో పట్టుకుని ఆపిన సిద్ధార్థ్ రెడ్డి ఎక్కువ ఊపకు ఊడుతుంది అని వెటకారంగా అన్నాడు సిద్ధార్థ్ రెడ్డి వేదాతో. ఆమె పెదవుల దగ్గరికి తన పెదవుల్ని చేరుస్తున్న సిద్ధార్థ్ రెడ్డిని భయంగా చూస్తూ తన అరచేతితో తన పెదవుల్ని మూసేసుకుంది ఆమె. మరో క్షణంలో నాకు నిద్ర వస్తుంది, పడుకుంటాను అని అంది వేద సిద్ధార్థ్ రెడ్డితో. సగం తనని తరుముతున్న మునివేళ్ళ స్పర్శకి ఉక్కిరి బిక్కిరి అయిపోతుంది ఓ రకంగా Veda. Thank you for watching.